ఆరు అస్థికల్ని గంగలో కలపడానికి ఇటు అమరేమో పూజ చేస్తూ ఉంటాడనమాట. అయితే ఇక్కడ పిల్లలు పక్కనే ఉంటారు కదా, నలుగురు పిల్లలు. అందులో ఇటు అంజలి చేతికి చేతిలో ఇక గుప్తా దగ్గర ఉండే ఉంగరం కనిపిస్తుందనమాట. ఆ తర్వాత ఇక దూరం నుంచి ఈ అస్థికలు గంగలో కలుపుతున్నారా లేదా, కలిపాక ఇక ఆత్మ ఆరు ఆత్మ మనసొంతం అవుతుంది అని చెప్పి దూరం నుంచి అబ్జర్వ్ చేస్తూ ఉంటారు శంభ అలాగే ఇటు గోరా. ఇక ఇటు అంజు పాప ఏం చేస్తుందంటే ఈ గోరా శంభాకి బుద్ధి చెప్పి ఇక ఆరు అస్థికలు తీసుకొచ్చి ఎలాగైనా ఇటు అమర్తో కల్పించాలి గంగలో అని చెప్పి ఇక అయితే ఆరు ఆత్మ ఇటు అంజులోకి అంజు పాపలోకి దూరుతుందనమాట. ఇక ఈ గోరా శంభకి బుద్ధి చెప్దామని వెళ్తుంది. ఇక అంజలి అలా వెళ్తూ ఉంటే ఈ ముగ్గురు పిల్లలు ఇక వాళ్ళు అబ్జర్వ్ చేస్తూ ఉంటారు, వాళ్ళు కూడా చూస్తూ ఉంటారు. ఇక అంజలి ఏం చేస్తుందని చెప్పి అంజలి వెనకాల వెళ్ళి చూస్తూ ఉంటారు. ఇక అంజలి ఏమో ఆ గోరా శంబాకి బుద్ధి చెప్పి మామూలు కొట్టదనమాట, చితక బాధేస్తుంది. వాళ్ళు ఇక వీపు విమానం మూత మోగిపోతుంది. ఇక కొట్టేసరికి అవతలకి వెళ్ళి పడతారనమాట ఇటు గోరా శంబా. ఇక తట్టుకోలేక గోరా ఏమో ఆరు అస్థికల్ని ఇక అంజు చేతిలో పెట్టేస్తాడనమాట. ఇక అంజు గబగబా ఆ అస్థికల్ని తీసుకొని రాబోతూ ఉంటుంది. ఇటు పక్కేమో అమర్ పూజ అంతా కంప్లీట్ అవడంతో అక్కడ ఉన్న ఆ బూదె బూడిద ఉంటుంది కదా కుండలో, తెలియదు కదా వాళ్ళకి. అయితే ఇక అది గంగలో కలపడానికి రెడీ అవుతూ ఉంటాడు. మరి ఏం జరగబోతుంది, అంజు టైంకి వచ్చి ఇస్తుందా అందిస్తుందా ఏంటనేది తెలుసుకుందాం కమింగ్ ఎపిసోడ్లో. ప్రోమో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.